Hi friends, welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దాదాపుగా 9,300 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో ఈ తేదీ నుండి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందగలుగుతారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు 2025-2026 ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్లో కూడా ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. దాదాపుగా 6,300 కోట్ల రూపాయలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది కూడా విడుదలయ్యాయి. ఇక మిగిలిన 3,400 కోట్ల రూపాయలు అయితే నేరుగా పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ ద్వారా రైతులకు అందజేస్తూ వస్తుంది. ఇక మొత్తం డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతుల అన్నదాత ఖాతాలలో డబ్బులు జమ కాబోతున్నాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 5,000 రూపాయలు అనేది కూడా విడుదల చేస్తారు. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్కి సంబంధించి 20 విడతగా 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు అయితే రేపు నెల మొదటి వారంలో రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.